19వ వచనంలో ఒక మాటను జ్ఞాపకం చేసుకుని ముందుకు సాగుదాం. వారు నీతో యుద్ధము చేతురు గాని నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉన్నందున వారు నీ పైన విజయము పొందజాలరు. ఇది యెహోవా వాక్కు. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, పరిశుద్ధుడా, పరిశుద్ధ పాదములకు వేలాది స్తుతులు స్తోత్రములు తండ్రి. ఈ మధ్యాహ్న కాల సమయంలో నీ బిడ్డలము ప్రభువా నీ సన్నిధిలో చేరి ఇంతవరకు ఆరాధన చేయుటకు, స్తుతించుటకు మీ కృప చూపించారు. ఇదిగో నా తండ్రి, అల్పుడైనటువంటి మీ దీనదాసుడు మీ పక్షం నిలువబడి కొద్ది నిమిషముల ప్రభువా మాట్లాడనొల్లనటువంటి వాడుగా ఉన్నాడు. అయ్యా, మీ దాసు నోటిని వివరుగా వాడుకోండి. మీ వాక్కులు మీ బిడ్డలకు మీరు అందించండి. విత్తబడినటువంటి ప్రతి మాట నీరు కట్టి ఫలించి వాక్యానుసారమైనటువంటి జీవితం మేమందరం కలిగి జీవించే కృపను మీరు మాకు అనుగ్రహించమని మా ప్రాణప్రియుడైనటువంటి యేసుక్రీస్తు పుణ్యనామమున అడిగి స్తుతించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ఇక్కడ వ్రాయబడినటువంటి మాటను మనం చూడగలిగితే, మరి ప్రాముఖ్యంగా నేను అనుకున్నటువంటి అంశం వేరు, మరి ఉదయకాల సమయంలో మరి తల్లిగారు సాక్ష్యం తర్వాత మాట్లాడవలసినటువంటి అంశం వేరు. నిజముగా ఆయన యందు భయభక్తులు కలిగినటువంటి వారముగా ఉంటే ఆయన కృపనిత్యము తోడుగా ఉంటుంది. ఆయన విడిపించేటువంటి వాడుగా ఉన్నాడు. ఎందుకంటే ఆయనకు మొరపెట్టాలి మనము. మన అవసరతలను ఆయన సన్నిధిలో కన్నీటితో మనము కృమ్మరించగలిగితే, మోకాళ్ళ నుండి ప్రార్థించగలిగితే ఆయన ఖచ్చితంగా మన విన్నపములను ఆయన ఆలకించేటువంటి వాడుగా ఉన్నాడు. ఆలకించినటువంటి వాడు ప్రత్యుత్తరము, జవాబు, సమాధానమును మనకు అనుగ్రహించేటువంటి వాడుగా ఉన్నాడు. మన మనసులను తృప్తి, నెమ్మది కలిగించేటువంటి వాడుగా ఉన్నాడు. ప్రాముఖ్యమైనటువంటి అంశము విడిపించుట. ఎందుకు విడిపిస్తున్నాడు ఆయన? ఆయన విడిపించుటకు గల కారణం ఏంటో ఇక్కడ విలపించు ప్రవక్త అయినటువంటి యిర్మీయా రాస్తున్నాడు కదా. మొదటి అధ్యాయం 19వ వచనం అంటున్నాడు, వారు నీతో యుద్ధము చేతురు గాని నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉన్నానందున వారు నీ పైన విజయము పొందజాలరని ఇది యెహోవాకు. నిజముగా ఈ లోకనాథుడైనటువంటి అపవాది పనుచున్నటువంటి తంత్రములు, ఈ లోకనాథుడు అపవాది చేస్తున్నటువంటి ఆ క్రియలను నీవు నేను ఊహిస్తాం మంచిదే, కానీ విడిపించగలిగినటువంటి సమర్థుడైనటువంటి దేవుడు మనకున్నాడని ఆయన పైన నీవు నేను ఆనుకొని జీవించగలిగితే ఆయన తప్పక నిన్ను నన్ను విడిపించేటువంటి వాడుగా ఉన్నాడు. విడిపించుటకు నీవు ఆత్మీయమైనటువంటి స్థితిలో నడిపించబడితే నిన్ను ఆయన ఖచ్చితంగా విడిపించేటువంటి వాడుగా ఉన్నాడు. విడిపించబడుటకు నీవు ఆయనకు మొరపెడుతున్నావా? విడిపించులాగున నీవు ఆయన సన్నిధిలో నిత్యము విశ్వాస స్థితిలో కొనసాగబడేటువంటి వాడవుగా ఉన్నావా? యెహోషువ గ్రంథము మొదటి అధ్యాయము 9వ వచనములో అంటున్నాడు చూడండి.
యెహోషువ గ్రంథము మొదటి అధ్యాయము వచనము 9వ వచనములో వ్రాయబడిన మాట చూడండి అంటున్నాడు, నేను నీకు ఆజ్ఞాపించి ఉన్నాను కదా, నిబ్బరముగా ధైర్యముగా నుండుము, దిగులు పడకము, జడియ పడకము, నీవు నడుచు మార్గం అంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాడు. నీవు నిబ్బరంగా ఉండాలి. నువ్వెప్పుడు కూడా ధైర్యపడేటువంటి వాడుగా ఉండకూడదు. నీవు ఎందుకంటే ఆయన కృప నీకు నాకు నిత్యము తోడై ఉన్నది కాబట్టి నీవు ఎన్నడూ కూడా జడియేటువంటి వాడుగా ఉండకూడదు, భయపడకూడదు. ఎందుకంటే జీవము కలిగినటువంటి దేవుని మనం ఆశ్రయిస్తున్నాం, జీవము కలిగినటువంటి దేవుని మనము ఆరాధన చేస్తున్నటువంటి వారం కావున్నాం. తన బిడ్డలను ఆయా సందర్భంలో విడిపించుటకు శక్తి కలిగినటువంటి దేవుడు మనకున్నాడనేటువంటి అతి నిత్యమైనటువంటి సత్యాన్ని నేను ఎన్నడూ కూడా విస్మయించేటువంటి వారముగా ఉండకూడదు. ఆయన నిజముగా ఉన్నాడు, ఆయన తోడై ఉన్నాడు కాబట్టి నిన్ను సమస్తమైనటువంటి ఆపదల్లో నుంచి ఆయన రక్షించేటువంటి వాడుగా ఉన్నాడు. మరి సత్యాన్ని ఎరిగినటువంటి నీవు నేను ఎవరి మీద? మనుషుల వైపు మనము చూడకూడదు, కానీ జీవము కలిగినటువంటి దేవుని వైపు నీవు నేను తేరి చూడగలిగితే ప్రతి ఆపద సమయముల నుంచి, ప్రతి వాని ఇబ్బందుల్లో నుంచి ఆయన మనలను విడిపించేటువంటి వాడుగా ఉన్నాడు. అందుకంటున్నాడు కదా కీర్తనాకారుడు, యాత్ర కీర్తనలో మనం చూడగలిగితే అంటున్నాడు, 29వ కీర్తన 2వ చరణములు అంటున్నాడు చూడండి. 29వ కీర్తన 2వ చరణములో వ్రాయబడినటువంటి ఆ మాటను జ్ఞాపకం చేసుకుందాం ఒకసారి. నా యవన కాలమును మొదలుకొని నాకు అధిక బాధలు కలుగుజేచూ వచ్చితిరి, అయినను వారు నన్ను జయించలేకపోయిరి. అపవాది అనేక రీతిలుగా లోక సంబంధమైనటువంటి ఆచారములోనికి తీసుకుని వెళ్ళటకు ఇష్టపడుతుంది. అనేక రకాలైనటువంటి బాధలలో బందీగృహులుగా చేయుటకు ఇష్టతను కలిగిస్తుంది. కానీ ఆయన కృప, ఆయన కాపుదల మెండుగా ఉంటే బాధలు కలుగ వచ్చినను ఆయన వారి నుంచి జయము పొందించేటువంటి వాడు, విజయాన్ని సమకూర్చేటువంటి వాడుగా ఆయన ఉన్నాడు. మరి ఆయన విజయమును సమకూర్చేటువంటి వాడుగా ఉన్నాడని నీవు నేను సారిసారికి ఏం చేయకూడదు? ఆ అపరాధముల జోలికి నీవు నేను ఎన్నటికీ వెళ్ళేటువంటి వారముగా ఉండకూడదు. ఒకసారి మనం విడిపించబడినటువంటి మనము ఆయన చెంత మనం ఎలా ఉండాలంటే అన్యోన్య సహవాసము కలిగినటువంటి వారముగా ఉండాలి. అందుకంటున్నాడు కదా ప్రవక్త అయినటువంటి యిర్మీయా ద్వారా రాయబడినటువంటి మాటలు మొదటి 8వ అధ్యాయం చూడంటున్నాడు. మొదటి అధ్యాయము 8వ వచనం అంటున్నాడు చూడండి ఒక మాటను. యిర్మీయా గ్రంథము మొదటి అధ్యాయము 8వ వచనంలో వ్రాయబడినటువంటి మాట అంటున్నాడు చూడండి.
వారికి భయపడకము, నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉన్నాను. ఇది యెహోవా వాక్కు. ఎవనికి భయపడవద్దు? లోక సంబంధమైనటువంటి అపవాదికి నీవెన్నడూ కూడా భయపడకు. నిన్ను విడిపించుటకు సర్వశక్తి కలిగినటువంటి దేవుడను నేనుగా ఉన్నాను కదా, నేను కదా నిన్ను విడిపించేది. ప్రతి ఆపదలలో నుంచి నిన్ను విడిపించగలిగినటువంటి సమర్థుడైనటువంటి జీవము కలిగినటువంటి దేవుడను నేను ఉన్నాను. నీవు ఎన్నటికీ భయపడవద్దు. ఎన్నటికీ భయపడవద్దంటే లోక సంబంధమైనటువంటి క్రియలలో నీవు నేను పాలిభాగస్థులమయ్యేటువంటి వారముగా ఉండకూడదు. భయపడవద్దు అన్నాడు, జడియవద్దు అన్నాడు, నీకు నేను తోడుగా ఉన్నానని ఆయన శ్రేష్టమైనటువంటి మాటలు అందిస్తున్నాడు. కానీ నీవు ఎప్పుడు భయపడవు? లోకనాథుడైనటువంటి అపవాది చేతికి చిక్కబడకున్నంత కాలము నీవు భయపడకుంటావు. చిక్కేవంటే నీవు ఖచ్చితంగా భయపడతావు. మరి విడిపించబడాలంటే జీవము కలిగిన యొక్క దేవుని పాదాల చెంతకు నీవు వచ్చి ఎప్పుడైతే నీవు కన్నీరు విడిచి మరలా ఆయనకు మొరపెడతావో అప్పుడు నీవు విడిపించబడేటువంటి వాడవుగా ఉంటావు. రెండవ మాట చూడగలిగితే మనము లేఖన గ్రంథములో నుంచి రెండవ మాటను జ్ఞాపకం చేసుకుందాం. యిర్మీయా గ్రంథము మొదటి అధ్యాయము, యిర్మీయా గ్రంథము 11వ అధ్యాయములో 19వ వచనం అంటున్నాడు చూడండి. యిర్మీయా గ్రంథము 11వ అధ్యాయము వచనము 19వ వచనములో రాయబడిన మాట చూడండి అంటున్నాడు అక్కడ. అయితే నేను వదకు తేబడుచుండు సాధువైన గొర్రెపిల్ల వలె ఉంటిని. మనము చెట్టును దాని ఫలమును నశింపజేయదము రండి, వాని పేరు ఇకను జ్ఞాపకము చేయబడకపోవునట్లు బ్రతుకు వారిలో నుండకుండా వాని నిర్మూలన చేదుమని రండని వారు నా మీద చేసినటువంటి దురాలోచనలు నేను ఎరిగి ఉంటిని. దుర్మార్గమైనటువంటి ఆలోచనలు చేసేటువంటి వారు ఉన్నారు. దుష్టమైనటువంటి తలంపులు, నాకు ఎవరు సాటి లేరు, నేను చెప్పినటువంటిది వేదవాక్కు, నా మాటను ప్రతి ఒక్కరూ అంగీకరించాలి అనేటువంటి. అయితే నేను వదక తేబడుచుండు సాధువునైన గొర్రె పిల్ల వలె ఉంటిని. మనము చెట్టుకు దానిని మనము చెట్టును దాని ఫలమును నశింపజేయుదము రండి. వారికి ఉన్నటువంటి జీవమును మనం తీసివేద్దాం. ఏదో ఒక వారిని ఏదో ఒక రీతిగా నశింపచేయాలి, నశింపచేయాలన్నటువంటి ఆలోచన సరళలోనికి మనము వెళదాము రండి అని అపవాది చేస్తున్నటువంటి నూతనమైనటువంటి ఆ క్రియలను మనము మొదటిగానే ఎరిగేటువంటి వారముగా ఉండాలి. నిజముగా అపవాది చేత ప్రేరేపించబడినటువంటి వారు అనాలోచనమైనటువంటి కార్యక్రమాల్లో పాలిభాగస్తులు అవుతారు. వాటి నుంచి విడిపించుటకు ఉన్నటువంటి వాడుగా 15వ అధ్యాయము 20వ వచనంలో కూడా వ్రాయబడిన మాట చూద్దాం ఒకసారి. యిర్మీయా గ్రంథము 15వ అధ్యాయము వచనము 20వ వచనం అంటున్నాడు, అప్పుడు నిన్ను ఈ ప్రజలకు పడగొట్టజాలని ఇత్తడి ప్రాకారముగా నేను నియమించెదను. ఈ ప్రజలు నీ మీద తిరుగుబాటు లేకుండా గట్టి పునాది కలిగినటువంటి ఇత్తడికి సాదృశ్యముగా నేను నియమించెదను, నిన్ను రక్షించుటకు నిన్ను విడిపించుటకు నేను నీకు తోడయున్నును గనుక వారు నీ మీద యుద్ధం చేదురు గాని నిన్ను జయింపకబోదురు, యెహోవా సెలవిస్తున్నారు. అది చేత ప్రేరేపించబడేవాడు అనేక రీతిలుగా ఇతరులను ఆపాదించుకొని ఎదుటి వారిని శోధించుటకు ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ వారు ఎవరో అపవాది సంబంధులు, దేవుని సంబంధులను ఏదో ఒక అనాలోచితమైనటువంటి పనుల్లో నిమగ్నము చేసి వారిని వ్యతిరేకించాలని, వారిని కించపరచాలన్నటువంటి ఆలోచన కలిగి ఉంటారు. కానీ వారి చేతిలో నుంచి నేను నిన్ను విడిపించేటువంటి వాడను, నా దక్షిణహస్తము నీకు తోడుగా ఉంచుతాను. వారు ఎన్నటికీ విజయము సాధించరు. అనేక రకాలైనటువంటి కుతంత్రములను పన్నుచూ ఉన్నటువంటి వారు ఉంటారు. కానీ విడిపించగలిగినటువంటి సమర్థుడైనటువంటి దేవుడు నేను. వారు ఎన్నటికీ నీ మీద విజయం సాధించలేరు, ఎందుకంటే నేను ఏర్పరచుకున్నటువంటి వాడు నీవు. 21వ వచనంలో కూడా అంటున్నాడు చూడు అక్కడే, దుష్టుల చేతిలో నుండి నేను విడిపించెదను, బలత్కారుల చేతిలో నుండి నిన్ను విమోచించెదను. నీకున్నటువంటి బాధలో నుంచి నేను నిన్ను విడిపిస్తాను. నీకు మేలుకరంగా నీ నోట ఆనందకరమైనటువంటి ఆ మాటలను నేను ఉంచేటువంటి వాడుగా ఉన్నాను అని ప్రభు తన వాక్కులను ప్రవక్త అయినటువంటి యిర్మీయా ద్వారా మాట్లాడిస్తున్నటువంటి వాడుగా ఉన్నాడు. మూడో మాట చూడగలిగితే అంటున్నాడు కదా, ఆదికాండ గ్రంథము 28వ అధ్యాయం, ఆదికాండ గ్రంథము 28వ అధ్యాయము వచనము 15వ వచనములు అంటున్నాడు చూడండి. ఆదికాండ గ్రంథము 15వ అధ్యాయము 28వ అధ్యాయము వచనము 15వ వచనము అంటున్నాడు చూడండి. ఇదిగో నేను నీకు తోడయుండి నీవు వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుచు ఈ దేశమునకు నిన్ను మరలా రప్పించెదను. నేను నీతో చెప్పినది నెరవేర్చు వరకు నిన్ను విడువననుగా విడువనని చెప్పగా. ఎవరితో చెప్తున్నాడు ఈ మాట? ఎవరితో చెప్తున్నాడు దేవుడు? యాకోబుతో చెప్తున్నాడు, క్షమించండి, అబ్రహాంతో చెప్తున్నాడు ఈ మాటను. అయ్యా ఇదిగో నీకు చూపించబో దేశంలోకి నీవు వెళ్ళు, మరలా నిన్ను ఎడకు తీసుకొస్తానన్నాడు, మరలా ఆ దేశంలోకి నిన్ను తీసుకొస్తాను. నిన్ను కాపాడువాడు కునుకడు నిద్రపోడు. నీకు ఇచ్చినటువంటి మాటను నేను నెరవేర్చేటువంటి వాడుగా ఉన్నాడు. అబ్రహాముని ఐగుప్తుకు పంపించాడు.
ఎందుకంటే కరువు సంబంధంగా ఐగుప్తులో అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను సరిచేయడానికి అబ్రహామును అక్కడికి పంపించినటువంటి వాడు మరలా తిరిగి స్వాస్థ్యమైనటువంటి భూమిలోనికి అబ్రహామును తీసుకుని వచ్చినటువంటి వాడుగా ఉన్నాడు. ఎవరైనా సరే నీ మీద తిరుగుబాటు చేయాలనేటువంటి ఆలోచన కలిగినటువంటి యంత్రాంగమైనను జనులైనను ఎవరైనా ఉన్నా కానీ నేను నీకు తోడై ఉన్నాను, నిన్ను విడిపించగలిగినటువంటి సమర్థత కలిగినటువంటి దేవుడును నేనని అబ్రహాముకు దేవుడు జ్ఞాపకం చేస్తున్నటువంటి వాడుగా ఉన్నాడు. మరొక మాట చూడగలిగితే అంటున్నాడు కదా, దినవృత్తాంతాల రెండవ గ్రంథము 14వ అధ్యాయము చూడండి ఆ మాట అంటున్నాడు. దినవృత్తాంతాల రెండవ గ్రంథము 14వ అధ్యాయము వచనము 11వ వచనములో ఆ మాటను చూద్దాం ఒకసారి. 14:11లో వ్రాయబడిన మాట చూడండి అంటున్నాడు. ఆసా తన దేవుడైనటువంటి యెహోవాకు మొరపెట్టి, యెహోవా, విస్తారమైన సైన్యముల చేతిలో ఓడిపోకుండా బలము లేని వారికి సహాయము చేయుటకు నీకన్నా ఎవరు లేరు. మా దేవా యెహోవా, మాకు సహాయము చేయుము, నిన్నే నమ్ముకొని ఉన్నాము, నీ నామమును బట్టియే ఈ సైన్యమును ఎదిరించుటకు బయలుదేరి ఉన్నాను. యెహోవా నీవే మా దేవుడు, నరపుత్రులను నీపై జయముందించనివ్వకము అని ప్రార్థించినటువంటి వాడుగా ఉన్నాడు ఆసా. ఆసాయ, ఈ సైన్యములను ఎదిరించుటకు శక్తి కలిగినటువంటి దేవుడు నీవున్నావు అని నీ మీద మేము ఆనుకొని, అయ్యా ఇదిగో ఈ రీతిగా ప్రార్థించుకొని మేము ముందుకు వెళ్తున్నాం మిగతా. అయ్యా అన్యులైనటువంటి నీ బిడ్డలకు, నీ బిడ్డలమైన మా మీద విజయమును చేకూర్చకయ్యా. చూడండి, ఆశాలో ఉన్నటువంటి ఆ గొప్ప ఆలోచన ఎలా ఉన్నదో. ఎక్కడికైనా వెళ్తున్నటువంటి నీవు నేను ప్రార్థించుకుని బయలు వెళుతున్నామా? అయ్యా నీ చిత్తానుసారమైనటువంటి జీవితములో మేము జీవించాలి. ఒకవేళ మేము చేయుచున్నటువంటి పని నీకు అయిష్టముగా ఉంటే వాటి నుంచి మమ్మల్ని ముందుగానే విడిపించు ప్రభువా, ఆ ప్రాంతమునకు మమ్మల్ని వెళ్లకుండా చేయి తండ్రి అని నీవు నేను ప్రార్థన అనేటువంటి సిద్ధపాటుతో మనం వెళ్ళగలుగుతున్నామా? మరి తల్లిగారు చెప్పారు కదా, ఎంతగో వేదన పడినటువంటి దానిగా ఉన్నాను, అంగలార్చాను, ప్రార్థిస్తున్నాను, నా బిడ్డను మీరు విడిపించండి అని దేవుని పట్ల ఏం చేసింది? ఇప్పుడు సాక్ష్యము కలిగినటువంటిదిగా ఉన్నది. నిజముగా మనం అడిగితే, యథార్థమైనటువంటి హృదయముతో మనం అడిగితే అడుగువాని ప్రతిదీ ఆయన అనుగ్రహించేటువంటి వాడుగా ఉన్నాడు. అడగక పొందుకోలేనటువంటి స్థితిలో ఒకవేళ ఈ దినం వరకైనా నీవు నేను ఉంటే, ఈ దినము నుంచి మనం అడుగుదాం. ప్రతి అవసరతను మనం అడిగి పొందుకునేటువంటి వారముగా ఉండాలి. అది అడుగుటకు మొదటిగా మనకు అర్హత ఉండాలి. పొందుకున్నటకు ఆత్మీయ స్థితిలో నీవు నేను నడిపించబడేటువంటి వారముగా ఉండాలి. అక్కడ శ్రేష్టమైనటువంటి మాటలను మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. అందుకంటున్నాడు మాట చూడండి, నేను మరణ నిద్ర నొందకుండా నింపకుండాను నా కన్నులు వెలుగు నిమ్మయ్యా. అయ్యా, నా శత్రువులు అనేక రీతిలుగా ఆనందిస్తారు. ఒకవేళ నేను ఈ ప్రయాణంలో ఓడిపోతే, ఒకవేళ నీ యాత్రలో నేను దిగజారిపోతే అనేకులు నన్ను చూసి నవ్వుకునేటువంటి వారు ఉంటారయ్యా. వారికి నవ్వు కలిగించబాకయ్యా, నన్ను విడిపించు. మేము నిన్ను ఆశ్రయిస్తున్నాం తండ్రి, నీ వైపే మేము చూస్తున్నాం, నీకు మొరలెడుతున్నటువంటి వారముగా ఉన్నాం కాబట్టి అయ్యా నీవు మమ్మలను ఉన్నతమైనటువంటి స్థితిలోనికి నీవు నడిపించు. నీవు మమ్మల్ని ఎన్నటికీ మరుచు దేవుడవు కాదు. ఈ సత్యాన్ని మేము ఎరిగి ఉండాలి. మేము నీ మీద అయ్యా ఇదిగో ప్రార్థన చేస్తున్నాం, మమ్మల్ని విడిపించమన్నప్పుడు ఆయన ఖచ్చితంగా మనల్ని ఆ బాధలో నుంచి, ఆ సెరలో నుంచి ఆయన ఖచ్చితంగా మనల్ని విడిపించేటువంటి వాడుగా ఉన్నాడు. విడిపించబడుటకు నీవు నేను ఇష్టత కలిగినటువంటి వారముగా ఉన్నామా? విడిపించ